శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగము నుండి ఈవేళ మనం 3 శ్లోకములను ముచ్చటించుకుందాం. శ్రీ భగవానుడు దైవిక లక్షణముల గురించి ఏం చెప్తూ ఉన్నాడో తెలుసుకుందాం. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయ తపార్జవం అహింసా సత్యమక్రోధ త్యాగ శాంతిరపైశునం దయా భూతేష్వలోలత్వం మార్ద్వవం హ్రీరచాపలం తేజః క్షమా ధృతిశౌచ అద్రోహో నాతిమానితాం భవంతి సంపదం దైవీ అభిజాతస్య భారత. భగవానుడు దైవిక భావముల గురించి, దైవిక లక్షణముల గురించి, మానవుడు మానవుడుగా బ్రతకడానికి, మానవుడు మాధవుడుగా పరిణితి చెందడానికి మంచి ఉత్కృష్టమైనటువంటి గుణములను మనకిక్కడ తెలియచేశాడు. ఈ యొక్క 25 గుణములను, 26 గుణములను మనం పరిశీలన చేద్దాం. శ్రీ భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, భయము లేకుండుట, అంతఃకరణ శుద్ధి, జ్ఞాన యోగమునందుండుట, దానము, బాహ్యేంద్రియ నిగ్రహము, జ్ఞానయజ్ఞము, వేద శాస్త్రాదుల అధ్యయనము, తపస్సు, రుజుత్వము, కపటము లేకుండుట, ఏ ప్రాణికిన్ని బాధ కలుగజేయకుండుట, అహింస, సద్వస్తువకు పరమాత్మను ఆశ్రయించుట లేక నిజము పలుకుట, సత్యము అనగా కోపము లేకుండుట, త్యాగబుద్ధి కలిగి ఉండుట, శాంత స్వభావము, కొండెములు చెప్పుకుండుట, ప్రాణులందు దయగలిగి ఉండుట, విషయ లోలత్వము లేకుండుట అనగా విషయములందు ఆసక్తి లేకుండుట, వానిచే చెలింపకుండుట, మృదుత్వము అనగా క్రౌరవము లేకుండుట, ధర్మ విరుద్ధ కార్యములందు సిగ్గు, చంచల స్వభావము లేకుండుట, ప్రతిభ లేక బ్రహ్మ తేజస్సు, ఓర్పు, కష్ట సహిష్ణుత, ధైర్యము, బాహ్యాభ్యంతర శుచిత్వము, ఎవనికిని ద్రోహము చేయకుండుట, ద్రోహ చింతనము లేకుండుట, స్వాతికయము లేకుండుట, తాను పూజింపదగిన వాడనను అభిమానము గర్వము లేకుండుట అను ఈ సుగుణములు దైవ సంపత్తి యందు పుట్టిన వానికి కలుగుచున్నవి. అనగా దైవ సంపత్తిని పొందదగి పుట్టిన వానికి కలుగుచున్నవని భావాన్ని ఇక్కడ మనకు భగవానుడు తెలియచేశాడు. ఈ సుగుణములు అంటున్నాడు భగవానుడు. మనిషికి ఉన్నది సత్వ రజస్తమో గుణములు మూడైనప్పటికీ కూడాను దైవిక గుణం అనేది ఒకటి అవలంబింపబడుతుంది. అది ప్రారాబ్ధం వలన నీకు లభ్యమవుతుంది అంటూ ఉన్నాడు. ఈ రోజుల్లో ఉన్నటువంటి మహనీయులు ఎంతో మంది గురు స్వరూపులై మానవాళికి శ్రీకృష్ణ పరమాత్మ కానుండి తీసుకుంటే కూడా, ఇంకా మునుపటి వారు తీసుకుంటే కూడా, ఈనాటికి ఉన్నటువంటి గురుమూర్తులు అందరూ కూడా ఆ కోవకు చెందినటువంటి వారే. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈ గుణములు కలిగిన వాడు ఖచ్చితంగా మానవుడు అచలుడై చలనము లేక శీతోష్ణ సుఖదుఖములను సమస్థితిలో తీసుకొని మానవాళి శ్రేయస్సు కొరకు జీవిస్తూ తాను లేనివాడై లేకనే లేని విషయమును లేనివారు అని గుర్తించి చెప్పగలరు. అహం రహితులై ఉన్నవారు అవగలరు. ఈ అలవాట్లు లేకుండా ఎప్పుడైతే అహంభావంతో కూడుకొని ఉంటారో వారు చెప్పే విషయములకు సత్యం ఫలించదు, సత్యవాక్కు అయి ఉండదు, శక్తి చేకూరదు. ఇది సత్యం, ముమ్మాటికి సత్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.